హాయ్ అండి, క్యారెట్ ఫ్రై చేస్తున్నాను. ఇగో దానికి కావాల్సినవి ఒక టమాటీ అండి, క్యారెట్. చూద్దాం. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలండి. ఇందులోకి ఇప్పుడు పోపులు వేసుకుందాం. వేగిపోవాలండి. చాలా సింపుల్గానండి చేస్తున్నాను క్యారెట్ ఫ్రై. టమాటీ క్యారెట్ ఫ్రై చేసుకుందాం. అయిపోయింది. ఇప్పుడు టమాటీ వేసుకుందాం. చూద్దాం. టమాటీ బాగా మగ్గిపోవాలండి, అలాగైతే బాగుంటుంది. ఇలాగైతే సింపుల్గా ఫ్రై అయిపోతాయి బేగా. క్యారెట్ మగ్గిపోయి ఇప్పుడు క్యారెట్ వేసుకుందాం. ఇంకోటండి, క్యారెట్ వేసుకుందాం. సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం. మూత పెట్టామంటే 5 నిమిషాల్లో ఉడికిపోద్దండి క్యారెట్ మొత్తం. లంచ్ బాక్సుల్లో గట్రా ఇవ్వాలంటే చాలా ఫాస్ట్గా అయిపోద్దండి క్యారెట్ కర్రీ ఫ్రై. చూద్దామండి. చూసారా ఎంత బాగా అయిందో? బేగ అయిపోద్దండి, ఒక 10 మినిట్స్లో అవుతుంది ఇది. నాకు 10 మినిట్స్ పట్టింది. చూసారా? అంతేనండి, సింపుల్. ధనియా జీరా పౌడర్ అండి కలిపాను మిక్సీది. రెడీ అయిపోయిందండి. ఓకే, వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.